ప్రతిపక్ష పార్టీనా పాలకపక్ష పార్టీనా అనే తేడా లేకుండా ముస్లింలందరూ కలిసి వస్తే కలుపుకుని ముస్లింస్ అభివృద్ధి చెందే దిశగా పయనిస్తామని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మహబూబ్ బాషా పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ పాలనలో ప్రతిపక్షంలో ఉన్న తమను విభజించి వన్ సైడ్ మాత్రమే పాలన సాగించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కానీ తాము కక్షలు కార్పణ్యాలు ఎటువంటి వాటికి తావు లేకుండా అందరినీ కలుపుకుని పోతున్నట్లు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో ఖాదర్ బాషా, అన్వర్ తదితరులు పాల్గొన్నారు.
Tirupati లో ఇంతవరకు జరుగుతున్న ఎన్నికలు Tirupati మళ్ళీ ఏ విధంగా సామరస్యానికి శాంతికి ఏ విధంగా ఉంటుందని మళ్ళీ Tirupati ప్రజలు మరోసారి రుజువు చేశారు. తిరుపతి Tirupati లో ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో ఒక్కసారి Tirupati లో తప్పు చేసినట్లయితే ఆ నాయకుడిని Tirupati ప్రజలు ఎప్పుడూ క్షమించలేదు. ఇక్కడ Tirupati లో శాంతి సౌభాగ్యాలకే ప్రాధాన్యతనిచ్చాం. వేరే వాటికి కాకుండా శాంతియుతంగా Tirupati ఉండాలని ఈ మన Tirupati పట్టణంలో దౌర్జన్యాలకు కానీ ఎట్లాంటి రౌడీజం కానీ చిన్న తప్పు చేసిన వాళ్ళని మళ్ళీ శాశ్వతంగా రాజకీయాల నుంచి దూరం చేసిన సందర్భాలు ఎన్నో చూసాం. పక్కన Tirupati చిత్తూరు నుంచి వచ్చినా కూడా సౌమ్యుడని, మంచి వ్యక్తి అని ఆయనకు అఖండ మెజారిటీతో మనం గెలిపించినాం. కాబట్టి Tirupati ప్రజలందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాం. వెంకటేశ్వర స్వామి పేరు పెట్టుకున్న శ్రీనివాసులు గారు ఆయనకి మంచి గుణగణాలు ఉన్నాయి, చాలా సౌమ్యుడు. ఆయన మంత్రి పదవి ఇవ్వాలని మా ముస్లిం మైనారిటీలు అందరూ ప్రార్థనలు చేస్తున్నాం. మా ముస్లిం మైనారిటీల తరఫున ఆయనకి మంత్రి పదవి ఇవ్వాలని ఆయన అధిష్టానాన్ని మరియు చంద్రబాబు నాయుడు కూడా మేము కోరాలని అనుకుంటున్నాం.